ప్రస్తుతం తెలుగు సినీ పరిశ్రమలో ఉన్న ఈ తరం యువనటుల్లో Junior NTR ఒక్కరే నవరసాలను పూర్తిగా పోషించగలరని చెప్పొచ్చు. నటన పరంగా ఎటువంటి వంక పెట్టడానికి వీలుండదు. త్రిబుల్ ఆర్ సినిమాలో ప్రదర్శించిన నటనకు దేశ ప్రజలే కాకుండా వివిధ దేశాల్లోని వారంతా ఫిదా అయ్యారు. అంతటి Junior NTR కు కూడా తీరని కోరిక ఒకటుండిపోయిందే. ఆ కోరిక ఏమిటంటే శ్రీకృష్ణుడి పాత్ర పోషించాలని. ఈ రోజుకు ఆ పాత్ర పోషించేందుకు అనువైన కథను ఎవరైనా దర్శకుడు లేదంటే నిర్మాత తీసుకువస్తారేమోనని ఆయన ఎదురు చూస్తూనే ఉన్నారు. తెలుగు సినీ పరిశ్రమలో శ్రీరాముడైనా, శ్రీకృష్ణుడైనా, దుర్యోధనుడైనా, కర్ణుడైనా ఇలా పౌరాణిక పాత్ర ఏది వేయాలన్నా అందరి కళ్ళ ముందు మెదిలే రూపం సీనియర్ ఎన్టీఆర్. ఆయన మనవడే కాబట్టి Junior NTR కు కూడా అటువంటి కోరిక మిగిలిపోయిందంటున్నారు. అయితే వివిధ సందర్భాల్లో ఏదైనా చిన్న చిన్న సన్నివేశాల్లో శ్రీకృష్ణుడి పాత్ర పోషించడం కన్నా పూర్తి స్థాయి పాత్ర పోషించాలని ఇటీవలే జరిగిన ఒక ఇంటర్వ్యూలో కూడా తారక్ ఈ విషయాన్ని వెల్లడించారు. ప్రస్తుతం అన్ని సాంఘిక చిత్రాలే రూపొందుతున్నాయి, పౌరాణిక చిత్రాలు రావడం లేదు. ఇవి రావాలంటే బడ్జెట్ భారీగా ఉంటుంది. ఇంత భారీ బడ్జెట్ పెట్టడానికి నిర్మాతలెవరూ ముందుకు రావడం లేదు. రాజమౌళి మహాభారతం తీస్తానంటున్నారు, కానీ అది ఎంతవరకు కార్యరూపం దాలుస్తుందనేది చూడాలి. భవిష్యత్తులో కూడా ఏవి పౌరాణిక చిత్రాలు వచ్చే అవకాశం లేదు కాబట్టి ఆ పాత్ర ఇప్పటికీ తనకు తీరని కోరికగా ఉండిపోయిందని, అది అలాగే ఉండిపోతుందా లేదంటే ఏదైనా నిర్మాత దర్శకుడి వల్ల కోరిక తీరుతుందేమో చూడాలని తారక్ తన సన్నిహితుల వద్ద వ్యాఖ్యానిస్తుంటారు. ఒక్కోసారి ఆవేదన కూడా వ్యక్తం చేస్తుంటాడని చెబుతున్నారు.